హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాస్ని. ఈరోజు మనం త్వరలో రాబోతున్న సప్లిమెంటరీ అనే కొత్త సినిమా సినిమాలో నటించిన ప్రశాంత్ రాజు ఈరోజు మన ముందున్నారు. వారి గురించి మనం తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, మీరు సప్లిమెంట్ అనే కొత్త సినిమాలో నటించారు కదా సార్, వాటి విశేషాలు మాతో పంచుకుంటారు సార్?
అవును. సప్లిమెంటరీ అనే మూవీ వచ్చేసి డైరెక్టర్ రజనీష్ బాబు గారు, రజనీష్ బాబు భవానీ, ప్రొడ్యూసర్ గారు గౌరీ మృణాలిని గారు. సో ఇది వచ్చేసి ఎలా అంటే కాలేజ్ బ్యాక్డ్రాప్ మూవీ అనమాట. ఇప్పుడు మామూలుగా అందరు యూత్ఫుల్ ఎంటర్టైనర్, అందరు కనెక్ట్ అవుతారు. కాలేజ్ బ్యాక్డ్రాప్ కంప్లీట్గా ఎలా అంటే ఒక మామూలుగా మనం జనరల్గా వెళ్తే ఎలా ఉంటుంది, కాలేజ్కి వెళ్ళే వాళ్ళు ఎలా ఉంటారు, వాళ్ళ మధ్యలో ఏమైనా ప్రాబ్లమ్స్ అయితే ఎలా ఉంటుంది, ఫ్రెండ్షిప్, అలాంటి సబ్జెక్ట్ అన్నమాట ఇది. సో ఇది త్వరలో రాబోతుంది. ఆల్రెడీ సాంగ్స్, టీజర్స్ కూడా మనకు రిలీజ్ అయ్యాయి. సో సినిమా త్వరలో రాబోతుంది.
సార్, మీకు ఈ సప్లిమెంట్ అనే మూవీలో నటించడానికి అవకాశం ఎలా వచ్చింది సార్? ఎందుకంటే ఇంత కాంపిటీషన్ ఉంది కదా సార్, కాంపిటీషన్ ఉన్న రోజుల్లో మీకు సినిమాలో నటించే అవకాశం రావాలంటే చాలా కష్టం సార్.
అవును,
మీకు బ్యాక్గ్రౌండ్ ఏమన్నా ఉందా లేదా ఎలా వచ్చింది సార్ ఈ ఆఫర్?
బ్యాక్గ్రౌండ్ ఏం లేదండి, మనకి ఆడిషన్ త్రూనే వచ్చింది. ఆడిషన్స్ ఇచ్చాము, ఆడిషన్లో సెలెక్ట్ చేసి అలా సెలెక్ట్ చేసుకున్నారు మా డైరెక్టర్ గారు. కాకపోతే నేను దానికి ముందు కొంచెం ట్రైనింగ్ తీసుకున్నాను అనమాట యాక్టింగ్లో. ఫిలిం స్కూల్లో, Annapurna international school of film and మీడియాలో డిప్లొమా చేశాను థియేటర్ ఆర్ట్స్ మీద, theatre arts and film acting మీద. సో అక్కడ తను మన నన్ను చూసారనమాట. చూసి ఒక షార్ట్ ఫిలిం చేశాను తనతో, మా డైరెక్టర్ గారితో, రజనీష్ బాబు గారితో ఒక షార్ట్ ఫిలిం చేసిన తర్వాత తను ఈ మళ్ళీ ఆడిషన్ పెట్టి ఫీచర్ ఫిలిం తీస్తున్నాము, దానికి ఆడిషన్ పెట్టి నేను ఒక క్యారెక్టర్ కనుక్కుంటున్నాము, చేస్తావా అంటే షూర్ సార్ డెఫినెట్లీ చేస్తాను, ఆయన తప్పకుండా చేస్తాను. ఛాన్స్ వస్తే ఎవరో దుక్కుంటారు, ఎందుకంటే ఒక చిన్న డైలాగ్ ఉన్న ఛాన్స్ రావడానికే, వేషం రావడానికి చాలా తిరుగుతారు, ఎన్ని రోజులు తిరిగితే అది ఎప్పటికి వస్తుందో కూడా తెలియదు.
అవును సార్.
అలాంటిది మెయిన్ లీడ్ అవకాశం ఇచ్చారు ఆయన. సో ఆడిషన్ చేశారు, ఆడిషన్లో సెలెక్ట్ అయ్యి తన కథకు నేను యాప్ట్ అవుతా అనుకున్నా, తీసుకున్నాను.
అంటే మీకు మూవీకి రావడానికి ఇది యాక్టింగ్ స్కూల్ కూడా మీకు ఒక అవకాశం లాగా
చాలా ప్లస్ అయిందండి. అదే మనం మామూలుగా వెళ్తే మాత్రం కొంచెం ఇబ్బంది ఉండేది, అన్ని ఆఫీస్ల చుట్టూ తిరగడాలు, అసలు మామూలుగా ఎవరు రానివ్వరు అనమాట.
కష్టం.
కొంచెం ఈ ఫిలిం స్కూల్ ద్వారా వెళ్తే ఏంటంటే కొంచెం పరిచయాలు అవుతాయి, కొంచెం ఈజీ అవుతుంది కొంచెం కాంటాక్ట్స్ అవ్వడానికి. బేసికల్గా ఇండస్ట్రీ అంటేనే కాంటాక్ట్స్ ఉండాలి, ఎవరో ఒకరికి సపోర్ట్ ఉండాలి, తెలిసిన వాళ్ళు ఉండాలి.
అవును సార్,
కాకపోతే అల్టిమేట్గా ఎంత తెలిసిన వాళ్ళు ఉన్నా ఏమున్నా టాలెంట్ ఉండాలి.
ఉండాలి నేను.
బట్ ఆ టాలెంట్ తెలవాలంటే మనకు ఒక వే అనేది ఉండాలి కదా. సో అది నాకు అలా ఉపయోగపడింది.
ఈ సంగీత దర్శకుడు ఎవరో చెప్తారా సార్?
సంగీత దర్శకుడు అండి, మ్యూజిక్ డైరెక్టర్ మా మూవీకి వరికుప్పల యాదగిరి గారు. ఆయన చాలా ప్రముఖ రచ పాటల రచయిత.
చాలా బాగా
చాలా పెద్ద పెద్ద సినిమాలకు లిరిసిస్ట్గా చేశారు, చేస్ మ్యూజిక్ మ్యూజిక్ డైరెక్టర్గా చేశారు. చాలా చాలా పెద్ద ఆయన అనమాట, సీనియర్ ఇండస్ట్రీలో. సంపంగి మూవీ ఉంది కదా, ఆ టైం నుంచి ఉన్నారు, ఆ టైం నుంచి ఉన్నారు సారు ఇండస్ట్రీలో.
సంపంగి మూవీ నుండి సార్ చేశారు.
చాలా మంచి మ్యూజిక్ ఇచ్చారు మాకు.
బాగుంది
బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా చాలా బాగుంది. సినిమా చూస్తే మీకు అర్థమవుతుంది.
సార్. మీకు సప్లిమెంటరీ అనే మూవీ కొత్త కదా సార్, మరి కెమెరా ముందు నటించాలంటే మీకు ఏమన్నా భయం అనిపించిందా సార్?
అఫ్కోర్స్ భయం అందరికి ఉంటుంది కదా సార్. ఫస్ట్ ఒక రెండు మూడు రోజులు నర్వస్ నర్వస్ ఫీల్ అవుతాం. బట్ నాకు కొంచెం ఈ థియేటర్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చాను కదా, థియేటర్ షోస్ చేసి ప్లస్ యాక్టింగ్ కూడా నేర్చుకున్నాం కాబట్టి కొంచెం ఈజీ అయింది.
స్టేజ్ ఫియర్ అనేది అక్కడే అయిపోయింది.
షార్ట్ ఫిలిమ్స్ కూడా చేసాము. సో కెమెరా ఫియర్ కొంచెం పోయింది. బట్ ఎంతైనా ఫిలిం అనేసరికి అది ఆ లోపల భయం అనేది ఉంటుంది మనకి.
అవును సార్.
ఆ భయం అనేది ఉంటుంది కాబట్టి నర్వస్ ఫీల్ అయ్యాం. కాకపోతే కొంచెం ఇబ్బంది కూడా పెట్టే స్టార్టింగ్ కొన్ని టేక్స్ ఎక్కువ తీసుకోవడం వల్ల, బట్ తర్వాత సెట్ అయిపోయింది. ఏదైనా అలవాటు అయితే ఏం కాదు.
సార్ మీ సాంగ్స్ విన్నాను సార్, కెమెరా బాగా వచ్చింది. మీ కెమెరామెన్ పేరు చెప్తారా సార్?
మా కెమెరామ్యాన్ వచ్చేసి అజయ్ నాగ్ అని కన్నడ అబ్బాయి. చాలా హైలీ టాలెంటెడ్ అనమాట. బాగా చేశాడు.
బాగుంది సార్,
విజువల్స్ కూడా చాలా బాగున్నాయి. సినిమా బాగుంది. మీకు సినిమా చూస్తే అర్థమవుతుంది మీకు.
తప్పకుండా చూస్తాను సార్.
అజయ్ నాగ్ అజయ్ నాగ్ తను ఇప్పుడు బిజీ ఉన్నాడు. ఇంకా రెండు మూడు మూవీస్ ఆల్రెడీ చేస్తున్నాడు. మా మూవీ అయిపోయిన వెంటనే చేస్తున్నాడు. ఇంకా మా ప్రొడ్యూసర్ గారేమో గౌరీ గారు, గౌరీ మేడం చాలా మాకు చాలా సపోర్ట్ చేసి అసలు మాకు ఏ ప్రాబ్లం లేకుండా చూసుకున్నారనమాట. ఫార్టీ ఫైవ్ డేస్ అసలు షూట్ చేస్తున్నట్టు కూడా లేదు, మంచిగా ఏదో మేము ఏదో పిక్నిక్కి వెళ్ళినట్టు, ఎక్స్కర్షన్కి వెళ్ళి అక్కడ హాలిడే ఎంజాయ్ చేస్తున్నట్టు ఉండింది మాకు. చాలా బాగుంది. Hi everyone, this is Prashanth Raj. Please subscribe to Srinu Audios. దీంట్లో చాలా మంచి వీడియోస్ ఉంటాయి. ఈ వీడియోస్ అన్నీ మీకు అప్డేట్స్ రావాలంటే గంట సింబల్ని నొక్కండి.
Hi friends, welcome to Srinu audios.
hi,
మా ఈ వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
అట్లనే కింద గంట ఉంటుంది, గట్టి.